ఓం గంగణమతే నమ సరస్వత్యే నమ నమ శివాయ శివాయ క్లీం కృష్ణాయ గోవిందాయ గోవిందయ గోపీచనవల్పాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమోం నమ యాదేవిభూతు మాతృపేణ సంస్థ నమస్తే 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 నమోమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాలికాయ నమో జయ గురుదాత్రేయ నమయత్రీ పరంభై నమో మాతృభ్యో పితృభ్యోషిభ్యోభ్యో నమో నమీమాత్రే నమో యూట్యూబ్ ప్రేక్షక అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు మీకు మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకుంటే తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూరు లొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలని జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్న సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి అష్టమ అష్టమస్థానంలో పాపగ్రహాలు కలియక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాప గ్రహాలు ఉండకూడదు అక్కడ కూడా ప్రధానంగా షష్టష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలు చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగాలు చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసుకుంటే అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా అప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాస్త్రం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టేశ్వరియ భోగభాగ్యాలు శిరీరవాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘ సమగల యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా ఉండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ ఉండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో గనక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే గనక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా పాప గ్రహాలు ఉంటాయి గనక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపము పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికంతా కూడా బృహస్పతి రంగంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్ర కారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యోగకరంగా ఉంటే కలత్ర కారకుడు శీఘ్రంగా కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి రంగంగా ఉండాలి ఈ యొక్క దశ అంతర దోషంలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేష రాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని ప్రామాణికమంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జన్మజాతకాన్ని పొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది బధువారుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు అంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా యోగం యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యునమైన దాంపత్యం దీపించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మంగళగోరి దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతి కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపు కొమ్మల మాలనంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటాయి కనుక ప్రతినించం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పశుకుమ్మల మాలనంతా కూడా హారంగా చేసి వేస్తూ ఉంటాయి కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో తద్వారా శీక్షంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం తుల రాశి ఈ రాశి వాళ్ళు వివాహ యోగం కాదు మంచిది కాదు అని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది విశ్వసనా సంవత్సరంలో తులారాశి జాతకులు ఈ రాశి వాళ్ళకి అనుకూలత కాదు అని చెప్పేసి తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే తులారాశి జాతకులు స్వరాశి అయిన తులారాశి జాతకులకి వివాహ అనుకూలత ఉండదు ఎందుకంటే మహర్దశ ఒకటే ఉంటుంది దశానాథుడు అనుకూలత ఉండదు మహర్దశలంతా కూడా బుక్తి కూడా చూసుకుంటే అంత అంతా కూడా అంత అనుకూలత ఉండదు కాబట్టి వివాహం అనుకూలత కాదు ప్రధానంగా చూసుకుంటే వివాహ యోగం కోసం ప్రధానంగా ఈ యొక్క తులారాశి జాతకుడు ఈ యొక్క తులారాశి జాతకులని వివాహం అనుకూలత కాదు కాబట్టి వీళ్ళని చేసుకోకుండా ఉండడమే మంచిదిగా చెప్పడం జరుగుతుంది ద్వితీయ దేయ స్థానం అంటే ద్వితీయ ద్వాదశ స్థానాలంతా కూడా రాశులు కాదు ద్వితీయ రాశి అయినా తులారాశి నుంచి ద్వితీయ రాశి అంతా కూడా రుచి గ్రాహుతుంది గ్రహ మైత్రి ఉండదు అనుకూలత కాదు పరస్పరం వైరం గాని పరస్పరం మనస్పర్ధలు రావడం గాని ఆర్థికమైన సమస్యలు కలగడం గాని ఈ యొక్క అనారోగ్య సమస్యలు కలగడం గాని జరుగుతూ ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కారణాల వల్ల ఈ యొక్క వైవాహ జీవితం దిగిపోవడం జరి జరుగుతుంది విడాకులు కానీ డైవర్స్ కానీ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క సంతాన ఆలస్యాన్ని జరగడం కానీ జరుగుతూ ఉంటుంది అంగారు కూడా అధిపతి అవుతాడు ఈ యొక్క వృచ్చిక రాశికి రాశి అధిపతి అంతా కూడా తులారాశికి శుక్రు భగవానుడు అవుతాడు కాబట్టి అనుకూలత కుదరదు మరియు వ్యయ స్థానం అంతా కూడా చూసుకుంటే కన్యా రాశి అవుతుంది కన్యా రాశి జా జాతకులు తులారాశి జాతకులకి అనుకూలత కాదు ఎందుకంటే వ్యయ స్థానం అంతా కూడా చూసుకుంటే ఆర్థికంగా ఉండే ఖర్చులు స్థానం అవుతుంది ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకంతా కూడా మనస్పర్ధలు రావడం గాని చికాకులు జరగడం కానీ మాట పంటిపై ఎక్కువ ఉంటుంది కన్యా రాశి జాతకులకి విపరీతంగా మాట పంటి ఎక్కువ ఉంటుంది వీళ్ళ తత్వం అంతా కూడా చూసుకుంటే కొంతగా ఈ యొక్క మొండి వైఖరి ఉంటుంది బాగా తెలివితే ఉంటాయి ఆర్థికంగా ఉన్నత శైలి కలగడానికి ప్రయత్నం చేసుకుంటారు ఈ యొక్క తులారాశి జాతకులు కూడా అదే రకంగా ఉంటారు ఒకటే వైఖరి ఉంటుంది అందుకని చెప్పేసి వివాహం అనుకూలత కాదు ఈ యొక్క కన్యారాశి జాతకులు తులారాశి జాతులకి అనుకూలత కాదు కాబట్టి కన్యా జాతకులకు జాతకులకి అంతా కూడా అనుకూలత ఉండదు మరియు ఇక్కడ చూసుకుంటే తులారాశి జాతులకి సప్తమ స్థానం అంతా కూడా చూసుకుంటే మేషరాశి అవుతుంది మేషరాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది ఎందుకు సప్తమ స్థానం అంతా కూడా కళ అని చెప్పేసి అంటారు కాబట్టి ఈ యొక్క అంగారు కూడా ఆధిపత్యం ఉంటుంది గ్రహమైత్రి కుదరకపోవచ్చు అందుకని చెప్పేది అని అనుకూలత కాదు ప్రధానంగా చూసుకుంటే కాలం కూడా అనుకూలత కాదు అని చెప్పేసి అంటారు వ్యయ స్థానం ప్రధానంగా చూసుకుంటే వ్యయ స్థానం కూడా అనుకూలత కాదు ప్రధానంగా చూసుకుంటే మీనరాశి జాతకులకంతా కూడా ఈ యొక్క తులరాశి జాతకులు అనుకూలత కాదు ఎందుకంటే సష్టతమ స్థానం అవుతుంది అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది గ్రహమైత్రి కొతతో అనుకూలత కాదు అందుకని చెప్పేసి వీళ్ళకి జంతు పొంతనలు కానీ గ్రహమైత్రి కానీ నక్షత్ర పేద విలుదాలతో కానీ కొంతమంది వివాహం చేస్తూ ఉంటారు అంటే జాతకం లోతైన విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అనుకూలత చూసుకోవాలి ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఎక్కువ వరకు మనస్పర్ధలు జరుగుతూ ఉండడం ఆ వైవాహిక జీవితం అంతా కూడా స్వల్పకాలం వరకు వీళ్ళకంతా కూడా ఉండడం మరియు కొంతకాలం తర్వాత అది వీగిపోవడం మరియు డైవర్స్ కానీ విడాకులు కానీ జరుగుతుండడం ఇంత విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకోవాలి తద్వారా మీ జీవితం అంతా కూడా సాఫీగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది అన్యణమైన దాపంచము సుఖమైన జీవితము సత్సంతానం కలగడానికి సంసారం అంతా కూడా శాంతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి మంచి జీవితాలంతా కూడా అనభ్యంగా ఆనందంగా ఉండడానికి ఇంత విశ్లేషణ చేస్తున్నాం తులారాశి జాతకులు అష్టమ స్థానం అనుకూలత కాదు అష్టమ స్థానం అని చెప్పేసి అంటే తులారాశి జాతకులకి ఈ యొక్క వృషభ రాశి జాతకులు కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది ఎందుకు అనుకూలత కాదు అని చెప్పేసి అంటే కష్టాచకాలు పరస్పరం బైర బైర రాశిలో వస్తాయి ప్రధానంగా పరస్పరం ఆకస్మిక ధన నష్టం జరగడం కానీ ఆకస్మితంగా ధనాన్ని కోల్పోవడం గాని వ్యాపారంలో నష్టాలు జరుగుతూ ఉండడం గాని వ్యాపారంలో లాభాలు వచ్చినప్పటికి కూడా మధ్య వయసులో అంతా కూడా నష్టాలు అనేది చూడటం కానీ జరుగుతూ ఉంటుంది స్థిర ఐశ్వర్యం లేకపోవడం ఆర్థిక తగాదాలు ఉండడం స్థిర ఆస్తి అది లేకపోవడం ఆర్థికంగా ఉన్న స్థితి లేకపోవడం ఆర్థికంగా కొంచెం మనస్పర్ధలు అనేది ఉండడం ఆర్థికంగా వైరం అనేది ఉండడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అందుకని చెప్పేసి అని ఈ యొక్క అష్టమ స్థానం కూడా వృష వృషభ రాశి జాతకులు కూడా తులరాశి రాశి జాతకులకి కాదు మరియు ఇక్కడ చూసుకుంటే షష్టాష్టకాల యొక్క రం కాదు సప్తమ స్థానం యొక్క రం కాదు ఈ యొక్క ద్వితీయ ద్వాదశ రాశులు కూడా యోకరం కాదు ద్వాదశ రాశి అని చెప్పేసి నేను నువ్వు చెప్పేసి అంటే కన్యా రాశి అవుతుంది కాబట్టి కన్యా రాశి కూడా రం కాదు తులరాశి జాతకులకి ద్వాదశ రాశి కన్యా రాశి అవుతుంది కాబట్టి యొక్క కాదు సప్తమ స్థానం కూడా మేషరాశి అవుతుంది కాబట్టి ఈ యొక్క రంగాదు ద్వితీయ స్థానం అంతా కూడా ఈ యొక్క వృచ్చిక రాశి అవుతుంది కాబట్టి ఈ యొక్క రంగాదు ఇటువంటి లోతైన విశ్లేషణ చేసుకోవాలి జన్మజాతకంలో శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక బగ్లాంగికి శాంతి హోమాది కార్యక్రమాలు మృత్యంగర దేవి శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే భైరవి మూలమంత్రంతో యజ్ఞాపిక దృష్టిలో ఆచరించుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కాలభరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి పూష్మాండ దానం దానం చేయాలి గోమాత సేవ చేయాలి లక్ష్మీనారాయణ కళ్యాణం ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే సీతారాముల కళ్యాణం కానీ వెంకటేశ స్వామి వారి కళ్యాణం కానీ శివ పార్వతుల కళ్యాణం కానీ స్వామి కళ్యాణం కాని ఆచరిస్తూ ఉండడం జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఇచ్చడానికి ఆసకారం ఉంటుంది శ్రీమాత్రే